నైట్ నేను ఇక్కడే స్టే చేశాను. ఇది ధర్మశాలలో మన రూమ్స్ ఏం తీసుకోలే, అంటే బాగాలేవు, నాకు నచ్చలేదు. సో జస్ట్ ఇక్కడ పార్క్ చేసుకొని నైట్ ఇక్కడే ఉన్నా, కార్లోనే పడుకున్నా. నేను ఫ్రెష్ అయిపోయాను ఇక్కడ. సో ఇక్కడ నుంచి ఈరోజు టోటల్ మనకి నిన్న వెళ్ళాల్సిన, నిన్న మిస్ అయిన Jatmai temple, Ghatarani water falls and then Sirpur. Sirpur నుంచి Raipur వెళ్ళిపోతాం ఈవినింగ్ కల్లా. ఈరోజు డిస్టెన్స్ మొత్తం 210 కిలోమీటర్స్ కవర్ చేయాలి. ఇక్కడ నుంచి సిర్పూర్ ఏమో 126 3 hours చూపిస్తుంది. సిర్పూర్లో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి ఎక్స్ప్లోర్ చేస్తాం. Then Ghatarani water ఫాల్స్కి 45 kilometres ఉంది, 1 hour 5 minutes చూపిస్తుంది. జటమై టెంపుల్కి 38 kilometers, 47 minutes. So temple ఇదేమో 8 o'clockకి ఓపెన్ అవుతుంది. ఈ ఆవులు ఇందాక ఒక బ్యాచ్ అలాగే రోడ్డు అంతా ఆపరేట్ చేసాయి. ఇక్కడైతే ఇది కూడా అంతే, అసలు రోడ్ల మీద పడుకుంటున్నాయి, ఉంటున్నాయి. వీటి కోసమే కట్టించినట్టున్నారు రోడ్స్, హైవేస్ అన్నీ, వీటికి కంఫర్టబుల్గా పడుకోవడానికి. జటమై టెంపుల్ లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ ఇంకా 17 కిలోమీటర్స్ ఉంది. Ghatarani temple 26 kilometers, Jatmai temple 16 kilometers ఉంది. మోదగాన్ 38. గతరాని మందిర్ వాటర్ ఫాల్ అని ఉంది, సో టెంపుల్ ఉంటుంది అక్కడ. జటమై కూడా టెంపులే. 8 minutes ఉంది ఇంకా టెంపుల్కి, 4.5 కిలోమీటర్స్. రోడ్డు అయితే చాలా బాగుంది, ఎక్కడా గతుకులు కూడా ఏమీ లేవు. ఆల్మోస్ట్ రజీం దగ్గర నుంచి కొత్త రోడ్డు వేసినట్టున్నారు. చాలా బాగుంది రోడ్డు. మధ్యలో ఈ ఆవులు ఆక్యుపై చేసే కానీ ఊర్లలో రోడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా వైడ్ రోడ్డు కూడా.
చేసాం టెంపుల్ దగ్గరికి. కార్ పార్క్ చేసేసా. ఇది కార్ పార్కింగ్, స్టాల్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ ఈ లోపలికి ఇలా వెళ్ళాలి. 8 o'clockకి ఓపెన్ చేస్తారు. ఇప్పుడు టైం వచ్చి 7:45 అవుతుంది. ఇంకా 15 minutes. ఇక్కడ హోటల్స్ ఏవో ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ దొరికితే తింటా. ఈ లోపల టైం కూడా పాస్ అవుతుంది. ఇది ఎంట్రన్స్. ఆనియన్ దోశ అని చెప్పాను, వీళ్ళకి ఇక్కడ అర్థం కాలేదు. ఆనియన్ వేసారు, ఇందులో సేవ్ చూసారు, సేవ్ కూడా వేసారు. ఈ ఆనియన్ ఎలా ప్రిపేర్ చేయాలో నేనే చెప్తాను వీళ్ళకి. మసాలా దోశ ఉందన్నారు, నాకు మసాలా దోశ వద్దు, ఆనియన్ దోశ ఇమ్మన్నాను. ఆనియన్ కట్ చేసి దాని మీద వేసేసి ఇచ్చేయమని చెప్పాను, అంతే. హమారా జటమై హీ. ఇది ఎంట్రన్స్ జటమై టెంపుల్కి. కాబట్టి రావట్లేదు, లేదంటే ఇదంతా వాటర్ వచ్చేది. ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ అయితే, సూపర్ ఉంది. అచ్చా అచ్చా, thank you. జై మాతాజీ. వాటర్ ఫ్లో అయితే చాలా బాగుండేది ఈ ప్లేస్ అంతా. వాటర్ ఫ్లో లేదు. రామలక్ష్మణ్ ఇదంతా వాటర్ ఫ్లో అవుతుంది. వాటర్ ఉండేటప్పుడు నాకు తెలిసి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. బాస్ అక్కడ ఉన్నారు, హనుమాన్ పైన, రాముడు లక్ష్మణుడు పైన ఉన్నారు. అక్కడి నుంచి మనం ఇలా నడుచుకుంటూ వచ్చాం. చాలా బాగుంది, చిన్న గృహలాగా. అందులోకి వెళ్దాం. కాళీమాత టెంపుల్ ఇది. మహాకాల్ శివుడు ఆలయం, పైన ఆంజనేయ స్వామి. పైకి వెళ్తున్నాం, వెళ్దాం. టెంపుల్ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉందబ్బా. వైట్ కలరే బట్ స్టిల్ 9 హార్సెస్ ఉన్నాయి. మొత్తం అంతా శివలింగమే ఉంది. ఇది శివుడు రిలేటెడ్. ఈ టెంపుల్లో ఇక్కడ Mahakali temple, Sriram temple, అవన్నీ రాముడు టెంపుల్ ఉన్నది అక్కడ.
కానీ వాటర్ ఫ్లో అయ్యి ఉంటే ఎక్సలెంట్ ఉండేది ఈ ఏరియా. గతాని టెంపుల్కి వెళ్ళాలి. Jatmai టెంపుల్ అయిపోయింది ఎక్స్ప్లోరేషన్. ఇప్పుడు పార్కింగ్ దగ్గరికి వచ్చేసా. 7.4 కిలోమీటర్స్ ఉంది, 20 మినిట్స్ చూపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది.
Take the next left onto Ghatrani, Jatmai Matha Road.
Ghatarani temple 7 kilometers left అంట. ఓకే, ఈ మంచి రోడ్డు ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. మనం ఈ రోడ్లోకి వెళ్ళాలి ఇప్పుడు. మట్టి రోడ్డు ఇది.
Continue on Ghatrani, Jatmai Matha Road for 5 kilometers.
5 kilometers వెళ్ళాలంట. ఈ 5 కిలోమీటర్స్ రోడ్డు అంతా ఇలానే ఉంటుందేమో, గతుకులుగా ఉంది ఫుల్, రాళ్ళు ఉన్నాయి, చెట్టులు తప్ప ఏమీ లేవు. చూడడానికి ఏదో అడవిలో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఇదే స్టార్టింగ్లో ఒక స్కూటీ వచ్చింది అంతే, ఇంకా తర్వాత వెళ్ళా, ఎవ్వరు లేరు. టైం వచ్చి ఇప్పుడు 9 అవుతుంది. సో రీచ్ అవ్వడానికి ఇంకా 10 మినిట్స్ పడుతుంది. 2.6 కిలోమీటర్స్ ఉంది. రోడ్డు బాగాలేదు, చాలా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ 10 కల్లా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతే మ్యాక్సిమం సిర్పూర్కి 11:30 కల్లా రీచ్ అవుతాం.
చూసారా రాళ్ళు ఎలా ఉన్నాయి రోడ్డు. ఇది తయారు చేసినప్పుడే ఈ రాళ్ళు వేస్తారు, ఎందుకంటే కొంచెం మట్టి రోడ్డు కదా, వర్షాలు పడినా గట్టిగా నిలబడడం కోసం ఈ రాళ్ళు వేసి ఆ మట్టి రోడ్డు తయారు చేస్తారు. ఆ వాటర్ అంతా వర్షాలు పడి కొట్టుకొని కొట్టుకొని మట్టి వెళ్ళిపోతుంటుంది. కిందన ఆ రాళ్ళన్నీ బయటకు తేలుతూ ఉంటాయి, అదే బయటకు వచ్చేస్తుంటాయి. ఇంకా 700 మీటర్స్ రోడ్డు అయితే ఇటే చూపిస్తుంది, కానీ మనకు అలా వెళ్ళమని చెప్తుంది ఏమో. మ్యాప్స్ ఇలాంటి ప్లేసుల్లో మ్యాప్స్ని కూడా నమ్ముకొని వెళ్తున్నాం. మ్యాప్ ఏమో అటువైపు చూపించింది, రోడ్డు ఏమో ఇటే ఉంది. ఇది షార్ట్ కట్ అనుకుంటా. ఈ రోడ్డు చూపించింది మనకి మ్యాప్. ఇది ఈ సైడ్ ఉంది, ఇటు సైడ్ నుంచి చూపించింది. ఇలా ఈ సైడ్ వచ్చింది రోడ్డు. అసలు ఎవరైనా ఉన్నారా, నేను ఒక్కడేనా? ఏదో ఊరుందప్ప. నా ఒక ఫ్యామిలీ ఒకళ్ళు ఎవరో ఉన్నారు టూరిస్టులు.
In 200 meters, your destination will be on the right.
ఇక్కడ కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళాలి నాకు తెలిసి. కార్ అక్కడ పార్క్ చేశాను నీడలో. ఇక్కడ ఒక టూరిస్ట్ ఒక ఫ్యామిలీ ఎవరో వచ్చారు, స్నానం చేయడానికి వచ్చినట్టున్నారు వాళ్ళు. కొత్త కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. షాప్స్, స్టాల్స్ వర్క్ అవుతుంది. స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. కొంటూ వచ్చాను కిందకి. టెంపుల్ ఉంది లోపలికి, వెనక టెంపుల్ ఉంది, కానీ వాటర్ ఫాల్ అయితే ఏం లేదు, అసలు వాటర్ లేదు ఇందులో. ఇది కూడా ఫ్లాప్ అయింది.
నార్మల్గా అయితే ఈ పైనుంచి వాటర్ పడుతుంది, ఆ పైనుంచి ఇలా పడుతుంది, ఫ్లో అవుతుంది. వాటర్ లేదు, ఇదంతా ఫ్లో అవుతుంది నార్మల్గా వాటర్ ఉందంటే. టెంపుల్ లోపలికి వెళ్దాం. ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో తెలియదు. మనం కొంచెం ఎర్లీగానే వచ్చేసాం కదా. కొబ్బరికాయలు కొడుతున్నారు ఇక్కడ. మహాలక్ష్మి టెంపుల్ తత్రాని. ఇక్కడ దగ్గరలో క్యాంపింగ్ చేయాలనుకుంటే రిసార్ట్స్ కూడా ఉన్నాయి. జటమయి రిసార్ట్ తలేషార్. సో ఈ కాంటాక్ట్ నెంబర్స్ చూడండి, ఎవరికైనా రిసార్ట్ చేయాలనుకుంటే, రిసార్ట్లో ఉండాలి అనుకుంటే వీళ్ళు కాంటాక్ట్ చేయండి. మహాశివుడు అక్కడ ఉన్నారు. లక్ష్మీ టెంపుల్ ఇది. శివ నంది శివుడు. తత్రాని మందిర్ అయితే చూసాం. వాటర్ ఫాల్ అయితే వాటర్ ఏం లేదు. వచ్చినప్పుడు ఆ వేలో నుంచి వచ్చాను, ఇప్పుడు ఈ వేలో నుంచి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి సిర్పూర్ 80 కిలోమీటర్స్ ఉంది, 2 అవర్స్ చూపిస్తుంది ఆల్మోస్ట్. సో రోడ్ నాకు తెలిసి కొంచెం బాగోదేమో అని డౌట్.
సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చి 9:50 అవుతుంది. రీచ్ అయ్యేటప్పటికి 11:42 అంటున్నాడు. 12 అవ్వచ్చు అనుకుంటున్నాను రీచ్ అయ్యేటప్పటికి. ఈ రోడ్డు ఇలా ఎంతవరకు ఉంటుందో తెలియదు. ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే కొంచెం లాస్ట్ వీక్ అంతా వర్షాలు బాగా పడ్డాయి. లాస్ట్ వీక్ అంటే ఆల్మోస్ట్ లైక్ లాస్ట్ మంత్ నుంచి వర్షాలు చాలా అన్ని ప్లేసెస్లోనే బాగానే పడుతున్నాయి. ఇక్కడ కూడా పడ్డాయి. బట్ ఈ వాటర్ అంతా నాకు తెలిసి డ్యామ్స్లో రిజర్వాయర్స్ డ్యామ్స్లోని స్టోర్ చేసుకున్నట్టున్నారు. అందువల్ల మనకి వాటర్ ఫాల్ అనేది అంతగా కొన్ని వాటర్ ఫాల్స్లో వాటర్ లేదు. వచ్చేటప్పుడు మంచిగా ప్లెయిన్ రోడ్డే కానీ ఇప్పుడు కొంచెం ఘాటీ ఉంది. చిన్నదే అనుకుంటా, పెద్దదేం కాదు. చూసారు కదా, చిన్న ఘాట్ ఉంది. మీకు స్ట్రైట్ రోడ్లా కనిపిస్తుందేమో అనుకుంటున్నాను కానీ కిందకి దిగుతున్నాను. ఎస్, అయిపోయింది. మెయిన్ రోడ్ ఆల్మోస్ట్ ఆ మంచి రోడ్ వస్తుంది. అక్కడ తార్ రోడ్ కనిపిస్తుంది నాకు. ఇక్కడ రైట్ తీసుకోవాలి. రజీమ్కి వెళ్ళడానికి రోడ్డు కూడా ఇదే. సో 27 కిలోమీటర్స్ అంట. ఓకే, ఇక్కడ నుంచి ఇప్పుడు మనం సిర్పూర్ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రోడ్ బాగుంది, రోడ్ అయితే బాగుంది, తార్ రోడ్. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఆపాను, బాగుంది కదా ప్లేస్ అని చెప్పి కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి. ఇది ఎవ్వరు లేరు, మనుషులు కానీ వెహికల్స్ కానీ ఏమి రావట్లేదు. ఆ టెంపుల్ దగ్గర కొంతమంది ఉన్నారు అంతే. ఈ రోడ్లోకి ఎంటర్ అయిన వరకు ఇప్పుడు వరకు నాకైతే ఒక్కరు కూడా రావడం కనబడలే, వెళ్ళడం కనబడలే.
జస్ట్ కొన్ని ఫొటోస్ తీసా కార్కి అండ్ నేచర్కి. ఇక్కడ ఆగడం సేఫ్ సేఫ్ కాదో కూడా నాకు తెలియదు, బట్ రిస్క్ చేసాం అంతే. సో ఫారెస్ట్ ఏరియా లాగే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే మొత్తం దట్టమైన చెట్లు ఉన్నాయి లోపలికి. ఇంకా ఈ రోడ్ మాత్రమే ఉంది, ఎవరు లేరు. సో ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆర్చ్ దసరాని ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళడానికి మనం ఇప్పుడు ఆ రోడ్లో నుంచి ఇలా వచ్చాము. ఈ మామూలుగా ఈ సైడ్ నుంచి వచ్చిండుంటే ఇలా లోపలికి వెళ్ళేవారు. ఎంట్రన్స్ ఆర్చ్ ఇవన్నీ చూసుకొని మనం అటు సైడ్ జటమై నుంచి షార్ట్ కట్లో నుంచి అటు వెళ్ళిపోయాము.
Audio Jungle.